అన్నా బాగుండవా? ఏం వస్తుంది గవర్నమెంట్ పథకాలు? పెన్షన్ వస్తుందా? అమ్మకు వస్తుంది. అదే ఎవరికి ఇంట్లో ఒకరికి వస్తుంది. ఇదినా? ఏది దేనికమ్మా? ఏం కావాలి? మీటర్ మధ్యాహ్నం భోజనం కాడికి రా, ఆడే ఏం పిలిపిస్తే ఆడే చేయి.
ఆల్రెడీ నేను డీడీలు కట్టినాను.
నువ్వు దీని రమ్మంటే నీకు ఆడే చెక్ చేయిస్తాను. ఆ? ఓయ్
ఇంకా తీసుకో నాయనా.
మా మనం మన నమ్మిన సిద్ధాంతాన్ని వదలకుండా మన నియోజకవర్గం కానీ, మన ఊరు కానీ, మన మండలం కానీ డెవలప్మెంట్ చేసే దాంట్లో మనందరూ చెయ్యి చేదోడు వాదోడు ఉంటే 100% సక్సెస్ అవుతాం. కాబట్టి మీ ఇక్కడ విద్యార్థి తల్లిదండ్రులు కూడా మీరు చెప్పి మన చంద్రగిరి నియోజకవర్గంలో ఎటువంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యేగా కాకుండా నేను ఒక అన్నదమ్ముడిగా ఉంటాను, గతంలో చెప్పాను, అదే విధంగా ఉంటా, అదే విధంగా చేస్తా. ఎవరో చెప్పిన విధంగా బ్లాక్మెయిల్ రాజకీయాలకు భయపడేస్తే నేను రాజకీయాలు చేయను. ప్రజల సమస్యలు పరిష్కరించే విధంగా నేను రాజకీయం చేస్తా. అధికారులకు సంబంధించినట్టు వాళ్ళు గౌరవించి రాజకీయం చేస్తా, నాయకులు గౌరవించి వాళ్ళు రాజకీయం చేస్తా. ఇదే విధంగా ఎల్లప్పుడూ ఉంటా. తెలుసుకుంటా మీరు పోతే మీరే నిత్యం అక్కడే స్టాండర్డ్ ఎమ్మెల్యే ఉంటారు. ఏదో గెలిచినామా టెంకాయ కొట్టినామా పోయినా ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలను అభివృద్ధి చేసినా మన చంద్రగిరి హెడ్ క్వార్టర్స్ అభివృద్ధి జరగల. దానికి కారణం 10 సంవత్సరాలు పాలించిన పాలకులు ఆలోచించారు. ఈరోజు మన రమేష్ రెడ్డి అన్న గారు కానీ, రవి గారు కానీ అందరూ చెప్పారు, మన డాక్టర్ వాసన్న కానీ గెలిచిన వారానిగా చెప్పా, పార్టీలు అతీతంగా రండి మనందరూ. ఓయ్
ఇంకా తీసుకో నాయనా.
మా ఇదినా గవర్నమెంట్ పథకాల పైన వస్తా ఉన్నాం. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇవ్వాల్సిన పథకాలను ఇచ్చుకుంటాం. అన్నా బాగుండవా? ఏం వస్తుంది గవర్నమెంట్ పథకాలు? పెన్షన్ వస్తుందా? అమ్మకు వస్తుంది. అదే ఎవరికి ఇంట్లో ఒకరికి వస్తుంది. ఇదినా? ఏది దేనికమ్మా? ఏం కావాలి? మీటర్ మధ్యాహ్నం భోజనం కాడికి రా, ఆడే ఏం పిలిపిస్తే ఆడే చేయి.
ఆల్రెడీ నేను డీడీలు కట్టినాను.
నువ్వు దీని రమ్మంటే నీకు ఆడే చెక్ చేయిస్తాను.
సోదరుడు శాప్ చైర్మన్ అయినటువంటి రవి గారికి, అదేవిధంగా శాప్ డైరెక్టర్ అయినటువంటి రజనీ గారికి, హెచ్ఎం గారికి, ఎంసీఆర్ అన్న గారికి, వాసన్న గారికి, వినోద్ గారికి, అమలక్క గారికి, మన శశిధర్ గారికి, ఎంఆర్ఓ గారికి, గౌస్ బాషా గారికి, వెంకటమోహన్ రెడ్డి గారికి, ప్రిన్సిపాల్ గారికి, వేదిక దిగున్నటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన. ముఖ్యంగా మీరు చూసుంటారు, గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో 3000
సంచలనం సృష్టించినటువంటి తెలంగాణ పోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే అక్కడ సిట్ దూకుడుగా వ్యవహరిస్తుంది. అయితే ఇప్పటికే అప్పట్లో అక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అప్పట్లో ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం అండదండలతోనే పోన్ ట్యాపింగ్ జరిగినది ఇప్పటి వరకు కూడా అందరూ కూడా భావిస్తున్నారు. అయితే ఈ కేసులో ఇప్పటికే ఎంతోమంది అరెస్ట్ అయ్యారు, విచారణ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఎంతోమంది బాధితులు ఉంటే చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా తాను కూడా నేను కూడా బాధితున్నే పోన్ ట్యాపింగ్ సంబంధించి అంటూ కూడా కాసేపటి క్రితం సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి నాని గారు మనతో ఉన్నారు. సార్, మీ మీద దాడి జరిగింది ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత. అయితే ఇప్పుడు మీరు పోన్ ట్యాపింగ్ తనపైన కూడా జరిగింది అంటే నీ ఫోన్ కూడా ట్యాప్ చేశారంటూ కూడా ఆయన మీరు మాట్లాడుతున్నారు. ఏంటి అసలు మీరు ఎట్లా గుర్తించారు? మీరు సిట్కి ఏమైనా సరే తెలంగాణ సిట్కి, ఎందుకంటే వాళ్ళు ఎవరైనా ఇలాంటి బాధితులు, ఎవరైనా రాజకీయ ప్రముఖులు, ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే నేరుగా వచ్చి మాకు మీరు సమాచారం ఇవ్వండి అంటూ కూడా సిట్టు, తెలంగాణ సిట్టు చెప్తుంది. ఏం చెప్తారు
మా మదర్ చనిపోయిన ఈరోజు 18 రోజులు అయితే నేను విలేజ్లో ఉన్నా, అంటే విలేజ్ కట్టుబాట్ల ప్రకారం బయట రాకూడదు తలకొరి పెట్టినప్పుడు. ఆ ఉన్నప్పుడు మా ఆర్సీపురం సంబంధించిన కొందరు నాయకులు కాల్ డేటాకు సంబంధించినట్టు కాగితాలు కొన్ని తెచ్చిచ్చారు. ఏమని చూస్తే నా పైన హత్యాప్రయత్నం జరిగిన రోజు నా పైన హత్యాప్రయత్నం ప్రయత్నించినట్టు వచ్చిన వ్యక్తుల కారులోంచి కొన్ని డాక్యుమెంట్స్ పక్కన ఉన్నట్టు పొదల్లో పడుంది అని నాకు ఇది మేము తీసుకున్నామన్నా, ఇప్పుడు మేము ఫ్రీగా ఉంటే దొరికింది మీకు తెచ్చిస్తాం. చూస్తే ఆర్సీపురం మండలానికి సంబంధించిన నాయకుల యొక్క కాల్ డేటాలు తీసింది ఉంది దాంట్లో, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు అప్పుడు వచ్చిందనమాట. ఇది ఒక ఎత్తు అయితే ఎలక్షన్ 4 నెలల ముందు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది, వాట్సాప్ కాల్. మీరు ఫోన్లో ఏది మాట్లాడొద్దండి దయచేసి అని చెప్పి పెట్టేశారు. అది నేను మర్చిపోయా. ఇప్పుడు ఇది చెప్పిన తర్వాత ఓహో దీనికి లింక్ ఉందని దాని ద్వారా కూడా, ఎందుకంటే తెలంగాణలో ఏ విధంగా చేశారో ఆంధ్రాలో కూడా ఆల్రెడీ అదే విధంగా చేశారు. ఆ పోన్ ట్యాపింగ్ అనేది నాది కూడా జరిగిందని దీనిపైన నేను చెప్తాను జరిగింది. దీనిపైన కూడా నేను లెటర్ రాస్తాను.
సార్? ఇప్పుడు సిట్కి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన అనుచరులు, మీరే ఇందాక మనం చూసాం గత 2 రోజుల క్రితం కూడా వెంకటేష్ నాయుడు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఏం చెప్తారు? ఇప్పటికే అరెస్ట్ అయిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఎన్నో రకాల మాటలు మాట్లాడడం జరిగింది. నేను అంటే మేము మా కుటుంబం కూడా బాధితులే దీనికి సంబంధించి, మరి నేను ఎందుకు అలాంటి వ్యాపారాలు నిర్వహిస్తాను, అలాంటి వాటిలో ఎందుకు భాగస్వాములు అవుతాను, అలాంటివి మేము పెంచి పోషించమంటూ కూడా మాట్లాడడం జరిగింది.
అంటే అతనికి ఆల్రెడీ చెప్పామండి, తుమ్మలకుంట అపరిచితుడు అతని పేరు. నిమిషాన్ని ఒకటి మాట్లాడతాడు, నిమిషాన్ని ఒకటి మార్పు చేస్తాడు. వెహికల్ వచ్చి దేవుడే చూసుకుంటా అన్నాడు. ఈరోజు నిజంగానే దేవుడు చూస్తున్నాడు వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డుల్ని నువ్వు పంచాయతీ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో వెంకటేశ్వర కొండ కళ్యాణోత్సవం లడ్డుల్ని, వడల్ని మన రేషన్ షాపు వెహికల్లో పెట్టి ఏ విధంగా పంపిణీ చేశాడో చూశారు కాబట్టి ఆయనే నేను ఈరోజు చూస్తా ఉన్నాడు. ఎందుకంటే బయట పోతా దండం పెట్టుకుంటా నవ్వుకుంటూ వెళ్ళాడు. మీరు కూడా చూసారు అన్ని వీడియోలు. లోపల పోయి జడ్జి గారి ముందు ఏడ్చుకుంటా నాకు సంబంధం లేదు ఇది అంటాడు. మళ్ళీ బయట వచ్చి పోలీస్ అధికారిని కథ చూస్తాను, నేను లోపలేస్తానంటాడు. అంటే ఒకే గంటలో ఎన్ని రూపులు ఉన్నాయో మీరు చూసారు, రూపాలు ఏ విధంగా ఉందో మీరు చూసారు. ఇది ఒకటి అవుతే, రెండోది వచ్చి అతను మా కుటుంబానికి సంబంధం లేదన్నాడు కదా, కుటుంబానికి సంబంధం లేకపోతే లిక్కర్ స్కామ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇటువంటి వెంకటేశ్వర నాయుడు నీకు ఎక్కడి నుంచి వచ్చినారు? రెడ్ హ్యాండెడ్గా ఏ విధంగా నీకు 8 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఈ 11 కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? నిన్ను దీనికి సంబంధించి వచ్చిన పాత్ర నీకు ఎక్కడిది అనేది నీకు సిట్ దర్యాప్తులో ఛార్జ్షీట్లో ఉంది, నీట్గా ఉంది, దాన్ని బట్టి అర్థమవుతా ఉంది. అదేవిధంగా నాకు సంబంధం లేదన్నాడు. వాళ్ళ సొంత కుటుంబ సభ్యులు ఇక్కడ పీసీఆర్ అనే బార్లో పార్ట్నర్స్ ఉన్నారు. జగమెరిగిన సత్యం. ఈరోజు కాబట్టి గవర్నమెంట్ వచ్చినా వదిలేసి ఉండొచ్చేమో కానీ జగమెరిగిన అది కూడా దౌర్జన్యంగా బారుకు వచ్చి పంచాయతీ పర్మిషన్ ఇవ్వకుండా, అది కూడా వైసీపీ నాయకులది ఆ బారు కూడా ఇవ్వకుండా, ఆ ప్రభుత్వం ఇవ్వకుండా పెండింగ్ ఫ్రీ షేర్ తీసుకున్నారు. నా పైన దాడి చేసిన రోజు, అంటే చంపాలనుకున్న రోజు, అత్యాయత్నం జరిగిన రోజు అందరినీ విక్టరీ బారికి పంపించి బిల్లు కట్టింది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచే, డబ్బులు ఇచ్చి పంపించింది కూడా. అంటే ఇంకెక్కడి నుంచి వస్తుంది? గంజాయి అనేది చంద్రగిరి నియోజకవర్గంలో అతని కొడుకు, అతని కొడుకుతో పాటు ఉండేవాళ్ళే గంజాయి ప్రోత్సహించారు. ఈరోజు ఆ గంజాయి నిర్మించారు, అవస్థపడతా ఉన్నాం. ఆ రోజు రామిరెడ్డిపల్లిలో జరిగిన దాడి, ఒక ఊరిని ముసలా ముత్తకపోయిన దాడి జరిగింది, మొత్తం గంజాయి బ్యాచ్. ఆ గంజాయి బ్యాచ్ ఎవరు? నీ అనుచరులు, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల అనుచరులు వాళ్ళు. ఇంక నీకు మాదక ద్రవ్యాలు లేదనేది నీకు దీని మించి ఏం సాక్ష్యాలు కావాలి?
చంద్రగిరి ఒక మంచి పేరుంది, అలాంటిది ఇలాంటి వ్యక్తి వల్ల ఇప్పుడు ఆ డెన్లు ఏర్పాటు చేసుకుని అనుచరులను పోగేసుకుని కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేశారనేది ప్రధానంగా ఇక్కడ ప్రజలు కూడా భావిస్తున్నారు, ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక మంచి నియోజకవర్గం, ముఖ్యమంత్రి మన నియోజకవర్గం, ఏం చెప్తారు మీరు? ఇక్కడ మీరు నాయకులు, ఎమ్మెల్యే గారు కాబట్టి ఇక్కడ ప్రజల పక్షాన్ని ఏం చెప్తారు?
చంద్రగిరి నియోజకవర్గం అనేది ఒక చాలా సాఫ్ట్ నియోజకవర్గం అండి. ప్రజలు వచ్చి ఎట్లుంటారంటే గౌరవిస్తే అంత గౌరవిస్తారు. 1978లో ఈనాటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. 83లో వెంకటరామనాయుడు అయ్యారు, 85లో జయదేవ్ నాయుడు గారు, 89లో అరుణక్క గారు అయ్యారు, 94లో రామూర్తి అన్న అయ్యారు, మళ్ళీ అరుణక్క గారు వచ్చారు. ఆ రోజున్న చంద్రగిరి నియోజకవర్గ ప్రశాంతత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వచ్చిన తర్వాత ఎక్కడలే మీరు చూసుంటారు. 2000 ఏ రోజు అతను వస్తే 2012 నుంచి చంద్రగిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అని రావటం జరిగిందో ఆ రోజు నుంచి ఘర్షణ వాతావరణమే. ఆ రోజు 14లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇతను అరుణక్క కుటుంబ సభ్యులపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం జరిగింది.
దాని తర్వాత 2019 వరకు నేనున్నప్పుడు కూడా నా భార్య పైన కూడా దాడి చేయడం జరిగింది తుమ్మలగుంటలో. మళ్ళీ కేసు ఏమైంది, దొమ్మి గలాటని అయిపోయింది. 2019 నుంచి 24 వరకు మా కార్యకర్తలపైన ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించాడో, ఎందరు స్థలాలు ప్రాబ్లం చేశాడో, ఎందరిని రౌడీ షీట్లు చేశారు, పోలీస్ స్టేషన్లో ఉన్న రికార్డ్స్. అంతకుముందు ఎప్పుడు అట్లాంటి వాతావరణం లేదు. ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ అయిన 3 నెలలు అందరూ అన్నదమ్ములు గెలిపేవాళ్ళు, పట్టించుకునేవాళ్ళు కాదు. ఈరోజు ఆ వాతావరణం లే. 2024 ఎలక్షన్ అయిన 13వ తేదీ ఎలక్షన్ అయితే 13వ తేదీ నైట్, 13వ తేదీ నైట్ కూడా కాదు, 13వ తేదీ మధ్యాహ్నం ఎలక్షన్ జరిగేటప్పుడే 2 గంటల నుంచి మంగళంలో దాడులు చేయాలని చూసావు. పక్కన ఉన్నటువంటి బ్రాహ్మణ కాలువ పంచాయతీ, గణేష్పురం పంచాయతీ బ్రాహ్మణ కాలువలో కూడా అక్కడ ఉన్నటువంటి పోలింగ్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కొట్టి బయటేసి రిగ్గింగ్ చేయాలని చెప్పి కుల మతాల మధ్య వర్ష వైద్యం జరిగితే 4 రౌండ్లు గాల్లో కాల్పులు కూడా జరిగింది ఆ రోజు. దాని తర్వాత రామాపురంలో మిట్టూరు కానుకొని రామాపురంలో బూత్లో గలాటాలు చేసావు, సీకేపల్లిలో గలాటాలు చేయాలని చూసావు, ముంగిలిపట్లో గలాటాలు చేయాలన్నావు. ఈవినింగ్ 6 గంటలకి ఆ రోజు ఉన్నటువంటి నీ కొడుకు ఒక 10 వెహికల్స్ తీసుకుని నా ఊరి పైన దాడికి పోయావు 13వ తారీఖు. మళ్ళీ 13వ తేదీ నైట్ ముంగిలిపట్టుకు వచ్చారు దాడికి. మళ్ళీ అక్కడి నుంచి రామిరెడ్డిపల్లికి వచ్చి దాడి చేయించావు. ఊరిని ఊరిని కొట్టి తరిమా ముసలా ముతకనంతా. మళ్ళీ ఆ రోజు మరుసటి రోజు ఉదయం నాపైన మధ్యాహ్నం నాపైన చంపాలని ప్రయత్నం చేసావు, హత్యా ప్రయత్నం జరిగింది. అంటే ఎక్కడ వాతావరణం చూశారు కదా. ఎప్పుడైనా 78 నుంచి 2014 వరకు ఇటువంటి వాతావరణం ఉండిందా? ఎలక్షన్ అప్పుడు ఏదో బూతులు కూడా అరుచుకుంటారు, తోసుకుంటారు, కానీ ఎక్కడ లే. అంటే దీనికి కారణం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇది ఒక ఎత్తు వస్తే, రెండోది వచ్చి అభివృద్ధి చెందుతున్న చంద్రగిరిని అభివృద్ధి చేయకుండా తొక్కేసి అవినీతిమయం చేశాడు. ఈరోజు అవినీతిమయం వల్ల తీసుకున్నటువంటి అధికారులు బయట పంపించలేకుండా నేను ఈరోజు
తుడాలో కూడా భారీగా అవినీతి జరిగిందనేది విజిలెన్స్ రిపోర్ట్ చెప్తుంది. ఎప్పుడు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది? ఏమాత్రం నిధులు ఆ సందర్భంలో కొల్లగొట్టారు. అదే స్థాయిలో తుమ్మలగుంటతో పార్కుతో పాటు దేవస్థానాన్ని కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్ వస్తుంది. ఏం చెప్తారు?
100% తుమ్మలగుంట సంబంధించిన తిరుపతి తిరుమల దేవస్థానం తుమ్మలగుంటది. వాళ్ళు మన టీటీడీ దేవస్థానం బదులు వాళ్ళు తుమ్మలగుంట తిరుమల దేవస్థానం పెట్టుకున్నాడు. దాంట్లో వచ్చిన సిఎస్ఆర్ ఫండ్స్ అన్నీ కూడా పక్కదారిని పట్టించాడు. ఆదాయం పెరిగింది. మీకు తెలుసు, ఒక టెంపుల్కి వార్షిక ఆదాయం ఎంత ఉంటే ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. వార్షిక ఆదాయం దాని దగ్గర కంపల్సరీ ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేయాలి. నేను లెటర్ రాస్తూ ఉంటా. ఇది ఒక ఎత్తు అవుతే తుడాకు సంబంధించిన నిధులు సుమారు 90 నుంచి 110 కోట్లు తినటం జరిగింది. ఆ విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. పై అధికారులు అయితే పై అధికారుల దృష్టి తీసుకున్నా తొందరగా చేస్తామన్నారు. కాబట్టి వాళ్ళ అధికారులపైన నమ్మకం ఉంది కాబట్టి ఎప్పుడు చేసినా మంచి జరుగుతుంది.
మరి ఆ సందర్భంలో అధికారులు చాలామంది ఆయన చెప్పినట్టు చేసేసారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళపైన ఎటువంటి ప్రభుత్వం చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది, లేదంటే ఏమన్నా వాళ్ళని క్షమించే అవకాశం అయితే ఉంటుంది?
అంటే ఏ అధికారిని నేను తప్పు చేసినా నన్ను క్షమించడు మా పెద్ద చంద్రబాబు నాయుడు గారు. అధికారుల పాత్ర ఎంతవరకు అంతవరకు పోషించాలి. 5 రూపాయలు వస్తుంది 25 రూపాయలు రాయటం, పని చేయని వేస్తే దానికి 50 రూపాయలు రావటం, ఒకే కుటుంబానికి ఇవ్వటం. ఇంకా మీకు ఇంకో ఉదాహరణ, ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారం ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక ఓన్లీ వాటర్ కానీ మిల్క్ కానీ ఆరోగ్యానికి సంబంధించిన బిల్స్ ఇవ్వాలి. కానీ తుడాలో ఆ రోజు ఉన్నటువంటి సెక్రటరీగా ఆ రోజున వీసీ కలిసి సుమారు 9 కోట్ల రూపాయలు చెవిరెడ్డి కుటుంబానికి ఇచ్చారు. కేవీఎస్ ఇన్ఫాకి పంపించారు 9 కోట్లు. నేను ఇవ్వద్దని సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ పెట్టా, ఎలక్షన్ కమిషన్కి అందరికి పెట్టి అయినా ఇచ్చారు. ఇప్పుడు దానిపైన కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అంటే ఏ విధంగా అధికారుల పాత్ర ఇదొక నిదర్శనం. రెండోది, ఇదంతా ఒక ఎత్తు అయితే దొంగ ఓట్లు ఉంది కదా, దొంగ ఓట్లు దీనికి సంబంధించినట్లయితే ఆర్డీఓ దగ్గర ఉండాల్సిన లాగిన్స్, అదేవిధంగా ఎంఆర్ఓ లాగిన్స్, బిఎల్ఓ లాగిన్స్ మొత్తం కేవీఎస్ ఆఫీస్లో పనిచేసింది. ఈరోజు సైంటిఫిక్గా మనం ఇన్ని చేస్తున్నాం, ఆ సైంటిఫిక్గా ఆడ పనిచేసిన లాటిట్యూడ్ యాటిట్యూడ్ ఇస్తే బయట
మరి ఆ ప్రభుత్వ అధికారి ఇవాళ అంటే కడపలో పోస్టింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. మరి అప్పట్లో ఉన్నటువంటి అధికారి, సహకరించిన అధికారి, ఆయన పైన
100% అండి. నేను మీ ఆ అధికారి పేరు కూడా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో దొంగ ఓట్లకి కర్మకర్త కిరణ్ అనే ఒక ఆర్డీఓ స్థాయి అధికారి, అతని వల్లే ఈ రాష్ట్రం నాశనం అయింది. ఆ రోజు మీకు ప్రెస్ క్లబ్లో చెప్పా, ఈ రోజు చెప్తున్నా. ఈరోజు కొందరు అధికారులను పట్టుకొని కొందరు నాయకులు పట్టుకుని ఈరోజు మెప్మాకు వచ్చాడు. నేను మా పెద్ద ఆయన దగ్గరికి, అంటే మా అమ్మ మన వల్ల పోలేకపోయినా మా పెద్ద ఆయన దగ్గర సీఎం గారి దృష్టి తీసుకొని పోతా. 100% అటువంటి వ్యక్తి ఉంటే రేపు మనకి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ వాతావరణం కూడా చెడిపోతుందండి.
సార్ ఫైనల్గా చెప్పండి, కక్ష సాధింపులు కక్ష సాధింపులు అంటున్నారు. మీరేమో 13 నెలలు ఇప్పటికి అధికారంలోకి వచ్చింది. అట్లా కక్ష సాధింపులు చేస్తుంటే మరి అప్పుడు అరాచకం సృష్టించిన వైసీపీ నేతలంతా కూడా జైల్లోనే ఉండేవాళ్ళు. అలాంటిది మీరు కావచ్చు, మీ అధినేత ఆదేశాలు కూడా ఎక్కడ కూడా అలా జరగడం లేదు చంద్రగిరి నియోజకవర్గంలో అంటున్నారు. మరి వాళ్ళేమో కక్ష సాధింపుల్లో భాగంగానే ఈ లెక్కర్ కేసులని రకరకాల కేసులు పెడుతున్నారు అధికార పార్టీ అని చెప్తున్నారు. ఫైనల్గా
మేము ఫైనల్ క్లారిటీ చెప్తామండి, మేము ఎక్కడ కానీ కక్ష సాధింపు లేదు. కక్ష సాధింపు చేస్తుంటే 1 సంవత్సరం 2 నెలలకి నా పైన హత్యాయత్నం పైన షార్ట్ షీట్ వేశారు. నేను కక్ష సాధింటే 2వ నెల 3వ నెల వేసుకుని లేదంటే వేరే విధంగా ఉండొచ్చు. ఈరోజు వేయలే. అంటే ఎక్కడ కక్ష సాధింపు, ఇదొక ఉదాహరణ, దీనికి మించిన ఉదాహరణ అక్కర్లే. ఈ రోజుకు కూడా స్టిల్ ఈ రోజుకు కూడా ఫోక్సో కేసులు అరెస్ట్లే, ఫోక్సో కేసులు ఇంకా అరెస్ట్ చేయలే. కక్ష సాధింపటే ఫోక్సో కేసు కట్టి ఒక అమాయకురాలు పేరు బయట రానికుండా వాళ్ళ ఏది జరిగినా ఒక మైనర్ బాలిక పైన ఆ కుటుంబ సభ్యుల పేరు కానీ పేరు రాకూడదు. కానీ నువ్వు అతను ఒక ఏదో విధంగా ప్రచారం చేసుకోవాలని ఆర్భాటంలో కుటుంబ పేరు తెచ్చాడు, లేనిపోని దాన్ని పెద్ద చేశాడు. ఫోక్సో కేసు ఈ రోజు కూడా అరెస్ట్ కాలా. అంటే మేము చేయాలంటే ఈ జరిగి కూడా 6 నెలలు అయింది కదా, ఎందుకు అరెస్ట్ చేయాలా? దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
సో మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి నేను కూడా ఒక బాధితున్నే, ఖచ్చితంగా సిట్కి తాను కూడా నేను లెటర్ రాస్తాను అంటూ కూడా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నాగార్జున కలిసి గోపినాథ్, BRK news, Tirupati నుంచి.